కొత్తగూడెం సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖరుల నిరసన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దస్తావేజు లేఖరులు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా లేఖరులు మాట్లాడుతూ, స్లాట్ బుక్ చేసి చలానా చెల్లించిన తర్వాత సర్వర్ సరిగ్గా పని చేయక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంటి నంబరులపై రిజిస్ట్రేషన్లు జరగక సామాన్య ప్రజలు అవస్థలు పడుతున్నారు. పార్టీషన్ డీడ్ల రిజిస్ట్రేషన్ గడిపివేయడంతో ఆస్తి పంపకాల విషయంలో సమస్యలు తలెత్తుతున్నాయి అని వాపోయారు. కొత్త విధానాల వల్ల రిజిస్ట్రేషన్ పై ఆధారపడి జీవనం సాగిస్తున్న మా కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతున్నాయి అని లేఖరులు తెలిపారు. వెంటనే ఈ విధానాన్ని రద్దు చేయాలని వారు కొత్తగూడెం సబ్ రిజిస్ట్రార్కు వినతిపత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో స్థానిక దస్తావేజు లేఖరులు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే. స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, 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 జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే. స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. మేము దాదాపు గత కొన్ని ఏళ్ల నుంచి దస్తావేజు లేఖల అందరం ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఆఫీస్ మీద ఆధారపడి మా కుటుంబాలను జీవిస్తున్నాయి. ఈ మధ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానం వల్ల ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్లు కాక ఆ స్లాట్ బుక్ చేసుకొని ఆ సర్వర్ పనిచేయక ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత కట్టిన చలానా వెనక్కి రాక చాలా ఇబ్బందులు పడి ప్రజలందరూ కూడా చాలా అవసరం పడుతున్నారు. అదేవిధంగా మాకు గతను ఎప్పటి నుంచో కూడా ఇంటి నెంబర్లపై రిజిస్ట్రేషన్ జరుగుతూ వచ్చేవి. ఈ మధ్య ఇంటి నెంబర్లపై రిజిస్ట్రేషన్లు కానీ ఆస్తి పంపకాలు జరిగినప్పుడు పార్టీషన్ డీళ్లు కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జరగకపోవడం వల్ల అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి ఎవరు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రాకుండా ఉండడం వల్ల మా యొక్క జీవనోపాధి దెబ్బతినే విధంగా ఉంది. కావున దయ ఉంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క స్లాట్ బుక్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే మాకు రిజిస్ట్రేషన్లు కనుక జరిగే విధానంగా చూస్తే మీ అందరం కూడా చాలా ఉపాధి కలిగి ఉంటామని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాము.